టట్టడాయింగ్. ఇది జ్యువెలరీ బాక్స్ అయితే అసలు కాదు. మనం చూసాం కదా, ఇందాక నుంచి మాట్లాడుకుంటున్నాం, పూజ బాక్స్ అన్నమాట. చక్కగా మనకి ఒక ప్లేట్ వస్తుంది అండ్ బుడ్డి చెంబు. ఈ స్పూన్ అయితే నాకు ఉత్తరని చాలా బాగా నచ్చింది, చిన్నపిల్లలకి ఉగ్గు తినిపించే స్పూన్ లా ఉంది. అండ్ ఒక గంట అండ్ ప్రసాదం పెట్టుకోవడానికి చిన్ని గిన్నె. అండ్ ఇది వచ్చేసి మనం అగరత్తులు వెలిగించుకోవడానికి. అగరత్తులు వెలిగించుకున్నాక డస్ట్ మొత్తం ఎక్కడ పడితే అక్కడ పడిపోకుండా దాని చుట్టూ ప్లేట్ అనేది పెద్దగా వచ్చింది. సో మనకి అప్పుడు డస్ట్ బయటికి వెళ్ళదు అనమాట. అండ్ దీపారాధన చేసుకోవడానికి మనకి దీపారాధన ఉందన్నమాట. చాలా చక్కగా ఉంది కదా. ఇలాంటివి గిఫ్ట్ ఐటమ్స్ ఇస్తే చూడడానికి చాలా అఫీషియల్ గా ఉంటాయి. అండ్ చూడడానికి తీసుకున్న వాళ్ళు కూడా చాలా గిఫ్ట్ చూసి చాలా సంతోషపడిపోతారు. అండ్ వీటిలో చిన్నది కూడా ఉన్నాయి బాక్సులు, ఇవి చూద్దాం ఒకసారి ఇందులో ఏముందో. ఆవు ఒక గిన్నె అండ్ స్పూన్ అన్నమాట. ఒక గిన్నె స్పూన్ టైప్ లో వచ్చింది. ఇదంతా వైట్ మెటల్. అండ్ వీటిలో మనకి అక్కడ చూసుకుంటే చాలా రకాల బాక్సులు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. నేను చూడగానే బాక్సులు ఉన్నాయి ఏంట్రా, ఇక్కడ ఏమి ఉంటాయిరా, ఏంటి ఇది జ్యువెలరీ షాప్ కాదు కదా అనుకున్నా. కానీ ఇలాగా మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఓన్లీ డెకరేషన్ ఐటమ్స్ ఒకటే కాదు, ఇలాంటివి కూడా మనకి ఇస్తే వాళ్ళు ఇందులో బాక్స్ ఐటమ్ చూడగానే నచ్చుతుంది. అండ్ వాళ్ళకి కూడా అవి ఇలా అందంగా ఉంటే చూసి వాళ్ళు కూడా చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు అనమాట.